జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్ట్ కాపవరపు వెంకటరమణపై తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేయడంపై తీవ్రంగా స్పందించిన మాజీ మంత్రి, మాజీ ఎంపీ, జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం తప్పుడు కేసులకు భయపడబోమని, వెంకటరమణకు నాతో పాటుగా పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఎన్నికల్లో నెరవేర్చలేని హామీలన్నీ ఇచ్చి వాటిని ప్రశ్నిస్తున్న సోషల్ మీడియా వారిపై కక్ష సాధింపు చర్యలు ఏంటని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన తోట నరసింహం.
అందరికీ నమస్కారం. మొన్నటి రోజున జగ్గంపేట, కాకినాడ జిల్లా సంబంధించి జగ్గంపేట నియోజకవర్గం సంబంధించి సోషల్ మీడియాకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిస్ట్ అయినటువంటి సోదరుడు శ్రీ కాపవరపు వెంకటరమణని పోలీసులు ఏదో పోస్టింగ్స్ ఎప్పుడో పెట్టారనే ఉద్దేశంతో గతంలో ఎప్పుడుదో తీసి కావాలని కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం నాయకులు తప్పుడు కేసు బనాయించి పోలీస్ స్టేషన్ ద్వారా కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ రాయించి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి మొన్నటి రోజున ఆయన అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టుకి కూడా బెయిల్ మూవ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తల మీద అందరి మీద కూడా తప్పుడు కేసులు బనాయించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా అన్యాయంగా పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందువల్లంటే ఎన్ని ఎందుకు చేస్తూ ఉన్నారంటే వారు ఏదైతే ఎన్నికల్లో దొంగ హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అవన్నీ కూడా చేయలేని పరిస్థితిలో ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తప్పుదోవ పట్టించేలాగా అరెస్టులు చేసి కేసులు పెట్టి భయభ్రాంతులు చేసే విషయం మీద వారు దృష్టి పెట్టి ఆ యొక్క ఏదైతే హామీల్ని డైవర్షన్ చేయాలి, చేయలేకపోతా ఉన్నాం, ఈ కార్యక్రమం ద్వారా వారిని డైవర్స్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మరి ఈరోజు వారి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లో చేసే భాగం. ఈ కేసులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అందరూ కూడా ఇటువంటి తప్పుడు కేసులు. మరి నిన్న నేను వెంటనే ఆ రమణ అరెస్ట్ చేసిన వెంటనే నేను మరి సంబంధిత పోలీస్ అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. ఇటువంటి తప్పుడు కేసులు బనాయిస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం కాదు, జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేయడం కూడా జరుగుతూ ఉంది ఎక్కడికక్కడ. ఈరోజు ఇప్పటికే చాలా చోట్ల జరుగుతూ ఉంది. మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా కూడా వారందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరినైనా సరే నాతో సహా అందరినీ అరెస్ట్ చేయండి, మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఎన్ని లక్షల మందిని అరెస్ట్ చేసినా సరే మేము సిద్ధంగా ఉన్నామని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది మా మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి అనుగుణంగానే ఈరోజు మేము అందరూ కూడా తయారుగా ఉన్నాం. ఎటువంటి చర్యలకైనా సరే, ఎటువంటి కవ్వింపు చర్యలు అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఆ రకంగానే జగ్గంపేట నియోజకవర్గ మరి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ పార్లమెంట్ సభ్యునిగా మరి ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా హెచ్చరించడం జరుగుతూ ఉంది. ఇటువంటి తప్పుడు కేసులు బారేస్తే భయపడే పరిస్థితి లేదు.
గతంలో కూడా ఇటువంటి వారు చేయాలనుకుంటే వారు ఎవ్వరు కూడా ఎక్కడ కూడా పరిస్థితి ఉండదు, పెట్టే పరిస్థితి కూడా ఉండదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇటువంటి తప్పుడు కేసులు బనాయించడం అనేది మరి చాలా చాలా హేయమైనటువంటి చర్య. ఇప్పటికైనా మరి కూటమి ప్రభుత్వం వాస్తవానికి దగ్గరగా ఉండేటువంటి చర్యలు తీసుకోవాలి, కాదంటలేదు. ఎవరి మీదైనా, ఏ పోలీసు అధికారి, ఏ పార్టీ వారి మీదైనా, ఎవరి మీదైనా తీసుకునే అధికారం తప్పు చేస్తే, కానీ కక్షపూరితమైనటువంటి చర్యలు చేపడితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. మరి జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 4 మండలాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మా ఏదైతే మా సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఉన్నారో శ్రీ వెంకటరమణి, కాపారు వెంకటరమణి వారికి వెన్నంటగా మేము అందరం ఉంటాం. ఇప్పటికే మా లీగల్ సెల్ అడ్వైజర్గా ఉన్నటువంటి శ్రీ గొల్ల ఏడుకొండల గారు, మరి ఆయన ఉభయ గోదావరి జిల్లాల యొక్క ఎస్సీసీఎల్ రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు. ఈరోజు లీగల్ సెల్ ఇన్ఛార్జ్గా కూడా ఈ నియోజకవర్గానికి ఉన్నారు. వారు ఇప్పటికే దీని మీద సంబంధించిన న్యాయస్థానం పరంగా కూడా అన్ని చర్యలు మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా వారితో ఉండడం కూడా జరుగుతూ ఉంది. ఆ మండలానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు శ్రీ రావుల గణేష్ రాజా గారు కానీ, టౌన్ అధ్యక్షుడైనటువంటి శ్రీ కాపాడు ప్రసాద్ గారు కానీ, ఇంకా అనేక మంది మన గ్రామానికి సంబంధించిన, టౌన్కి సంబంధించినటువంటి నాయకులు శ్రీ గణపతి గారు కానీ, రఘు గారు కానీ, జగాల్ గారు కానీ, ఇలాగ అనేక మంది వారు ఎన్నట్టు ఉన్నారు. మరి అలాగే కిర్లంపూడి మండలం నుంచి కానీ, గండేపల్లి మండలం నుంచి శ్రీ రామగుర్తిమూర్తి గారు, ఎంపీపీ శ్రీ దొరబాబు గారు, రామకృష్ణ గారు, మండల ప్రెసిడెంట్ గారు, అలాగే కిర్లంపూడి మండలానికి సంబంధించిన తోట బాబ్జీ కానీ, తోట అయ్యన్ గారు కానీ, అరబా సుబ్బారెడ్డి గారు కానీ, అనేక మంది ఈరోజు వారు ఎన్నంటూ ఉంటారు. అలాగే మరి ఈరోజు మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా కాపాడు రమణ వెంట ఉండడం జరుగుతుంది. ఇప్పటికే ఈరోజు కూడా దాని మీద కొన్ని చర్యలు చేపట్టబోతా ఉన్నాం పార్టీ పరంగా. వాటి అన్నింటినీ కూడా మేము ఈరోజు రమణ గారికి అన్నింటి ఉండే ఉద్దేశంతో కార్యక్రమం చేస్తాం. రమణ గారే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎటువంటి కార్యకర్త మీద అయినా సరే, ఎటువంటి చర్యలు చేపట్టినా సరే మేము అందరూ తయారుగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి చర్యలైనా సరే ఎదుర్కోవడానికి తయారుగా ఉన్నాం కూడా మేము. ఎందువల్లంటే ఈరోజు మాకు పోలీస్ స్టేషన్ ముందు ధర్నాలు చేయడం కానీ ఇదే కొత్త కాదు. ఈరోజు గతంలో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు. గతంలో అధికారం లేనప్పుడు కాంగ్రెస్ పార్టీలో మా సోదరుడు శ్రీ తోట వెంకటాచలం గారు ఏంటంటే అనేక కేసులు ఎదుర్కొన్నారు ఉన్నటువంటి నాయకుల ద్వారా, నాయకులు పెట్టేటువంటి కేసు. అటువంటి అనుభవం ఉన్నటువంటి వారు మేమందరం కూడా మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఇప్పటికైనా సరే ఈరోజు 2004లో కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా ఇటువంటి కవ్వింపు చర్యలు చేస్తేనే మేము పోలీస్ స్టేషన్ ముందే అనేక ధర్నాలు చేసాం, పోలీస్ స్టేషన్ అడ్డుకోవడం కూడా జరిగింది. మరి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. ఆ రకంగా మీరందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా నాయకులు అందరూ కూడా ఎటువంటి చర్యలు చేపట్టినా సరే మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, కాపాడు రమణ గారి కుటుంబ సభ్యుల్ని, వారి భార్య కానీ, వారి కుమారుడు కానీ, కుమార్తెలు కానీ వారందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. మేము ఎటువంటి చర్యలు చేపట్టినా సరే పార్టీ వెన్నంటి ఉంటుంది. మరి ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ కోఆర్డినేటర్గా, ఇన్ఛార్జ్గా నేను నియోజకవర్గ ప్రజల కోసం, కార్యకర్తల కోసం ఎప్పుడు అన్నంటి ఉంటాం. అనేక మందితో సత్సంబంధాలు కలిగిన వ్యక్తిని నేను.
నాలుగు మండలంలోని అనేక మందితో నాకు ఉన్నటువంటి సంబంధాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, తప్పనిసరిగా మేము వాటి అన్నింటినీ కూడా మరి ఎటువంటి చర్యలు చేపట్టినా సరే అధికారుల్ని మరి ఎదుర్కొనే విధంగా ఉంటాం. తప్పనిసరిగా మీకు సంబంధించినటువంటి పాలసీ విధానంగా చేయని పనులు, అంతేగాని మీరు చేయలేని పనులు ఇతర అపోజిషన్ పార్టీ మీద ఏదో రుద్దాలని చూసుకుంటే మాత్రం సహించేది లేదని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను.